Manrobo ప్రేక్షకులకు ఏరువాక పున్నమి శుభాకాంక్షలు. జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమిని ఏరువాక పౌర్ణమి అంటారు. ప్రతి ఏటా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి రోజున మనం ఏరువాక పౌర్ణమిగా జరుపుకోవడం సాంప్రదాయంగా వస్తుంది. ఈ ఏడాది జూన్ పదకొండవ తేదీన జరుపుకున్న ఏరువాక పౌర్ణమి విశేషాలను తెలుసుకుందాం.
అందరికీ ఏరువాక పున్నమి శుభాకాంక్షలు. విస్తారమైన వర్షాలతో నదులన్నీ నిండి పంట భూములు పాడి పంటలతో పచ్చగా ఉండే ఈ భరత భూమి అన్నదాత రైతన్నల ఇంట ఆనంద సంతోషాల ఆ వెన్నెల్లు విరి వెల్లి విరియాలని మనసారా కోరుకుంటూ ఈ ఏరువాక పున్నమి పర్వం నిజంగా రైతు భారతంకి ఇది వ్యవసాయ క్షేత్రాల ఆ రైతు ఆ రైతన్నల యొక్క ఆనందోత్సాహాల ఉత్సవం ఇది. నిజానికి జాతికి వెన్నుముక రైతన్న అన్నది ఆ రైతు పచ్చదనాల ఆ ఋషి కృషివల పూర్ణిమ ఇది. అందుకనే అటువంటి ఈ విశిష్టమైనటువంటి ఈ ఏరువాక పున్నమి. ఏరు అంటే అదేదో ఏరు అని కాదు, ఇక్కడ ఏరు అంటే నాగలి, ఆ నాగలి వాక అంటే దున్నేటువంటి, ఆ నాగలితో దున్నేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఆ ప్రకృతి పర్వ పరవశమైనటువంటిది. ముఖ్యంగా ఈ యువ భారతం నవభారతంలో ఆ రైతన్న జై కిసాన్ అంటూ సగర్వంగా రైతును అని చెప్పుకునేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఒక ప్రగతిశీలమైనటువంటి కాలం కావాలి. అది ఏరువాక పౌర్ణమి. నిజంగానే ఈ జ్యేష్ఠ శుద్ధ పూర్ణిమి నాడు జరిపేటువంటి ఒక విశిష్టమైనటువంటి అటువంటి ఈ పర్వం నాడు రైతు చల్లగా కడుపు చల్లగా అన్నట్టుగా దుక్కి దున్నుకి దన్ను ఇచ్చేటువంటి ఆ జాతి వెన్ను అది రైతన్న. అటువంటి ఆ రైతన్న విశిష్టమైనటువంటి పర్వంగా ఈ ఏరువాక పౌర్ణమి చాలా విశిష్టమైనటువంటి పండుగ. అటువంటి ఈ పండుగ నాడు యువ రైతులు కూడా అందరూ కూడా ప్రకృతి వ్యవసాయంతో ఈ వ్యవసాయం కాని వ్యవసాయం కావాలని, ముఖ్యంగా మనకి ఏదైతే సగర్వంగా మనం చెప్పుకోవాల్సినటువంటిది ఒక నిబద్ధతతో ఉన్నటువంటిది భూమి సహనశీలం, ఆ భూమి భారం అంతటి మోస్తున్నటువంటి ఆ ధరణి యొక్క పర్వంగా అనుకుంటూ భూమి ఎంత సహనమో రైతన్న కూడా అంత సహనంతో పొద్దున లేస్తే వెంటనే పొలాల వెంట తిరిగేటువంటి ఆ ఓపిక, ఆ ఓపికకు తగ్గట్టుగా ఉండాలని. అందుకనే ఎప్పుడు కూడా మన బాధల్ని ఓపికగా వింటే అటు వైద్యంలో రోగము తగ్గిపోతుంది, సగం తగ్గిపోతుంది. ఇటు రైతన్న బాధలు ఆ సేద్యం కృషివలుడైనటువంటి ఆ కృషివలుడు కర్షక ఆనందోత్సవము, ఆ హర్షోత్సవం కావాలనేటువంటిది విశిష్టత. మనం ఈ పర్వాన్ని అందరికీ కూడా శుభాలు కలగాలని, ముఖ్యంగా రైతు బజార్లు ఎప్పుడు కూడా విశిష్టంగా ఉండాలంటే రైతు బేజారు కాకుండా ఉండాలని జై కిసాన్ నినాదం మన జాతీయత వాదనలో ఏదైతే ఉందో రైతు ఆ పచ్చదనాల ఋషిగా కృషివల పూర్ణిమగా ఈ ఏరువాక పౌర్ణమి శుభాభినందనలు తెలియజేస్తూ అన్నదాత సుఖీభవ అంటూ అందరికీ సహృదయాభినందనలతో భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష.